హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి kalamkari silk sarees with small borders అనమాట. స్మాల్ జరీ బార్డర్స్ అండి, నిజాం బార్డర్స్ కాదు. నేను ఇంతకు ముందు కూడా పెట్టాను ఈ శారీస్, ఇప్పుడు సెకండ్ టైం అనమాట. ఇంతకు ముందు పెట్టినప్పుడు కూడా నాకు మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఏంటంటే ఇవి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, పెద్ద ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయి అనమాట. లైట్ వెయిట్ ఉంటాయి శారీస్, చిన్న బార్డర్ వల్ల ఇంకా లైట్ వెయిట్ ఉంటాయండి, నిజాం బార్డర్స్ కాదు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి ఇవన్నీ కూడా ప్యూర్ కలంకారీ సిల్క్ సారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. జరీ బార్డర్స్, చిన్న జరీ బార్డర్ వస్తుంది అటు ఇటు, ఆల్ ఓవర్ డిజైన్ అనమాట, కలంకారీ డిజైన్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ శారీ కూడా మంచి షైన్ ఉంటాయండి. బయట ఈ కలర్ అయితే ఇంకా షైన్ ఎక్కువ తెలుస్తుంది అనమాట. నార్మల్ వేరే కలర్స్ మీద అంత తెలియదు, కానీ సేమ్ క్లాత్ బట్ ఈ కలర్ షైన్ బాగా తెలుస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మెజంతా కలర్ వచ్చింది అనమాట బేస్ పళ్ళులో. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగో బ్లౌజ్ కూడా మనకి ఓన్లీ జస్ట్ మెజంతాతో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ లో కూడా ఇట్లా జరీ బార్డర్ వస్తుంది. శారీలో ఏంటంటే మెజంతా అండ్ గ్రీన్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ లో ఏంటంటే ఓన్లీ మెజంతా షేడ్ వస్తుంది అనమాట. ఇది blouse, all over design sari. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black and mustard colour combination. ఇది నేను ఇంతకు ముందు కూడా పెట్టాను ఈ డిజైన్లో, చాలా మంది అడిగారండి అప్పుడు కూడా. సో మళ్ళీ సేమ్ డిజైన్ తెప్పించాను అనమాట. ఇది కూడా మీకు జరీ బార్డరే అండి. ఇది కూడా మీకు వీడియోలో మస్టర్డ్ కలర్ లాగా కనిపించచ్చు, కానీ ఇది కూడా స్మాల్ జరీ బార్డరే అనమాట, ప్లెయిన్ బార్డర్ కాదు. శారీ అంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, లోటస్ ఫ్లవర్ డిజైన్ అనమాట ఇదంతా. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ లాగా వచ్చి అటు ఇటు ఇంకా చిన్న బార్డర్ అనమాట ఇది. చాలా మంది kalamkari silk sarees without borders అడుగుతూ ఉంటారు, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు. వాళ్ళకైతే ఈ శారీస్ అసలు చాలా బాగుంటాయండి. ఇంకా చిన్న బార్డర్ వచ్చి బయటికి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. శారీస్ అయితే ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ శారీ ప్రతి శారీకి టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, చిన్న ఫ్లవర్ డిజైన్ అండ్ చిన్న బార్డర్ వచ్చింది వన్ సైడ్ ఇట్లాగా ప్రింట్ వచ్చి అటు ఇటు చిన్న జరీ బార్డర్ అన్నమాట. ఇది జరీనే అండి, మస్టర్డ్ మీద మనకి చిన్న జరీ అన్నమాట. ఇదిగోండి ఎంత బాగుందో బ్లౌజ్ డిజైన్ కూడా. ఇది వేరే శారీకి కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. శారీ బ్లౌజ్ చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ నేను కట్టుకున్న శారీనే అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ బ్లూ కలర్తో వచ్చింది అనమాట ప్రింట్. మన దగ్గర ఎక్స్క్లూజివ్ కలంకారీ కలెక్షన్ ఉంటుందండి, బెస్ట్ రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో వస్తాయి అనమాట, ఎవ్వరు మిస్ అవద్దు శారీస్ అయితే. ఇదిగోండి మంచి బ్లూతో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి అండ్ కాపర్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. బయట కూడా మంచి షైన్ ఉంటాయండి శారీస్. అండ్ ఇవైతే లైట్ వెయిట్ అనమాట. నిజాం బార్డర్స్ మీద ఇంకా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. మంచి జరీ బార్డర్తో వచ్చినాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు. ఇవి నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు అయితే ఈ శారీస్ మళ్ళీ ఎప్పుడు వస్తాయని చెప్పి చాలా మంది అడిగారండి తీసుకున్న వాళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్ గా పీకాక్ కాకుండా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. డిజైన్ చాలా బాగుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా కలంకారీ ప్రింట్ వస్తాయి అనమాట. కుట్టించుకుంటే వీటి లుక్ వేరండి. అటు ఇటు కాపర్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట, జరీ బార్డర్. సో శారీ లెంత్ వచ్చేసి 5.6 మీటర్స్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది. చాలా హైట్ వస్తాయండి శారీస్. అండ్ బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్స్ శారీ పన్నా ఉంటుంది అనమాట. మంచి లెంత్ అండ్ హైట్ ఉంటాయి శారీస్ అయితే, అందరికీ సరిపోతాయి, అస్సలు ఆలోచించక్కర్లేదు. మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black colour. నన్ను బ్లాక్స్లో కూడా ఎంతమంది అడుగుతా ఉన్నారు అండి. బ్లాక్స్ పెట్టిన వెంటనే అలా సేల్ అయిపోతున్నాయి అనమాట. కోటాస్లో కానీ ఇట్లా సిల్క్ శారీస్లో కానీ. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లాగా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. మంచి ఫ్లవర్ డిజైన్ అండ్ అటు ఇటు కాపర్ కలర్ బార్డర్ అండి. ప్యూర్ గోల్డ్ కూడా కాదనమాట, మంచి సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ షేడ్లో కాపర్ కలర్ వచ్చింది. కట్టుకుంటే మటుకు చాలా బాగుంటాయి. మంచి లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది అనమాట. పల్లకిలో పల్లకి డిజైన్ వచ్చింది అనమాట పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి, ఫ్లవర్ డిజైన్, లోటస్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ అంతా కూడా. అండ్ అటు ఇటు జరీ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే, ఎవరు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా బ్లాక్ బేస్ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next black and green colour combination. Black and green ఎంత బాగుంటుందో కాంబినేషన్ అయితే. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇట్లా బ్లాక్ బేస్ వచ్చి గ్రీన్ కలర్ తో ఎలిఫెంట్ డిజైన్ అన్నమాట. అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి, శారీ అసలు ఇట్లా బయట చూస్తే ఎంత బాగుందో అండి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ మంచి షైన్ ఉన్నాయి శారీస్ అయితే. చాలా బాగుందన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ మెయిన్ ఎంత బాగుందో. చాలా సింపుల్ గా నీట్ గా ఉంటాయండి కట్టుకున్నా కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా ఇట్లా డిఫరెంట్ గా పీకాక్ డిజైన్ కాకుండా ఇట్లాగా మ్యాంగో డిజైన్, లీవ్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ శారీ బ్లాక్ బేస్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ బేస్ వచ్చి గ్రీన్ మీద బ్లాక్ తో ఎలిఫెంట్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా ప్రతి బ్లౌజ్ కి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. అండ్ శారీ పళ్ళుకి ప్రతి శారీ టాజిల్స్ ఉంటాయి అనమాట. ఇది మీకు వీడియోలో కలర్ కొంచెం డిఫరెంట్ గా పడచ్చు, బట్ బయట అయితే మంచి గ్రీన్ కలర్ అండి ఇదైతే. కొంతమంది ఫొటోస్ పెట్టమని అడుగుతారు, ఈ కలర్స్ కొంచెం డిఫరెంట్ గా పడతాయి అంటే ఫోటో తీసినా కూడా ఫోటోలో కూడా అదే కలర్ పడిద్దండి, బట్ బయట అయితే మంచి గ్రీన్ కలర్ అన్నమాట. అసలు ఆలోచించక్కర్లే ఈ కలర్ గురించి అయితే. అండ్ ఇది శారీ. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా డిజైన్ నేను ఇదివరకు నిజాం బార్డర్లో పెట్టాను, ఎంత మంచి సేల్ అయినాయో. యాక్చువల్గా నేను మధ్యలో కొంచెం డిఫరెంట్ మోడల్స్ తెద్దాము, కలంకారీస్ అయిపోతున్నాయి అన్ని వీడియోస్ అని అనుకుంటున్నా కానీ బట్ అడుగుతానే ఉన్నారండి నన్ను ఇవే తెచ్చి పెట్టమని. మంచి సేల్ జరుగుతుంది అనమాట ఇవైతే, అందుకే నేను కంటిన్యూస్గా ఇవే తెస్తున్నాను. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది అనమాట మనకి శారీకి. కొన్నేమో చిన్న బార్డర్ ఉన్నాయండి, కొన్నేమో కొంచెం 2 ఇంచ్ బార్డర్స్ అలా ఉన్నాయి. బట్ శారీస్ అయితే అన్ని కలర్స్ బాగున్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటది, మంచి గ్రీన్ కలర్ ప్రింట్ అన్నమాట.
అండ్ ఇది పళ్ళు, మెహందీ గ్రీన్ కలర్ బేస్ వచ్చింది పళ్ళులో, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది అనమాట. డిఫరెంట్ గా చాలా బాగుంది పళ్ళు కూడా. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా కొంచెం పెద్ద డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం మంచి పింక్ షేడ్ అనమాట. Pink and green colour, light magenta pink shade వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ కి గ్రీన్ కలర్ బార్డర్ మీద ఇట్లా జరీ బార్డర్ అనమాట, గ్రీన్ బేస్ వచ్చి. ఇదిగో ఇది కూడా చాలా బాగుంది కలర్. మనకి ఇలాంటి కలర్స్ దొరకడం రేర్ అనమాట. ఇట్లా కలంకారీ సిల్క్ లో మనకి బ్లాక్స్ రెగ్యులర్ గా దొరుకుతాయి కాబట్టి, కానీ ఇలాంటి కలర్స్ కొంచెం రేర్ గా దొరుకుతాయి. ఇది పళ్ళు, గ్రీన్ బేస్ వచ్చింది పళ్ళు ఏమో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో, దీనికి కాంట్రాస్ట్ లాగా వచ్చింది అనమాట. చాలా బాగుంది బ్లౌజ్ ప్రింట్ కూడా చాలా బాగుంది. అండ్ అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది బ్లౌజ్ లో కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది రెడ్ బేస్ వచ్చిందండి. రెడ్ మీద మనకి లావెండర్ కలర్తో లీఫ్ డిజైన్ అన్నమాట. ఇది కూడా నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది శారీ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది కట్టుకున్నా కూడా ఎంత బాగుంటుంది అనమాట. మంచి colour combination, different colour combination. మంచి రెడ్ బేస్ మీద లావెండర్ తో లీఫ్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ వన్ సైడ్ ఇట్లాగా చిన్న బార్డర్ ఉంటుంది, అటు ఇటు 1 ఇంచ్ గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. నేను తిరిగేసి చూపిస్తాను. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది. మంచి డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చిందండి. పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, లావెండర్ కలర్ బేస్ వచ్చి బ్లౌజ్. అసలు ఈ బ్లౌజ్ పడితే శారీ అసలు ఇంకా బాగుంటుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండ్ మంచి షైన్ ఉందండి. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో ఎంత బాగుందో శారీ ఫ్యాబ్రిక్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari grey colour. ఇదంతా కూడా ఆవు బొమ్మలు వచ్చినాయి అనమాట శారీకి. ఇప్పుడు ఆవు బొమ్మలు కూడా మంచి ట్రెండింగ్ అయినాయి అనమాట. కట్టుకుంటే కూడా మంచి లుక్ ఉంటున్నాయి ఇట్లా ఆవు బొమ్మల డిజైన్ శారీస్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ గ్రే కలర్ కూడా ఎంత బాగుందో, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది అనమాట. Grey and brown mixed shade లాగా ఉంది. కలర్స్ కూడా ఎంత బాగున్నాయి అన్ని శారీస్ కలర్స్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. పళ్ళు బ్లాక్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో ప్రింట్ చూసారా ఎంత బాగుందో, డిఫరెంట్గా వచ్చిందండి బ్లౌజ్ కూడా. ఇదిగో యాక్చువల్గా ఈ శారీస్లో ఒకటి నేను తీసుకుందాం అనుకుంటున్నాను. నాకు ఈ శారీ బాగా నచ్చింది. ఓ ఈ డిజైన్ కూడా బాగుంది, కలర్ కూడా చాలా బాగుందండి. అటు ఇటు 1 ఇంచ్ గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. ఇదిగో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి కలంకారీ సిల్క్ సారీస్ మీద విత్ జరీ బార్డర్స్ అనమాట. నేను ఇది ఇప్పుడు సెకండ్ టైం పెట్టడం, ఫస్ట్ టైం పెట్టినప్పుడు అయితే ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందా అండి, మళ్ళీ మళ్ళీ తెచ్చి పెట్టమని అడిగారు అనమాట. సో ఇప్పుడు మంచి కలర్స్ లో వచ్చినాయి అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి లైట్ వెయిట్ ఉంటాయి, అన్ని ఏజ్ వాళ్ళకి సెట్ అయిపోతాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఒకసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.